హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? ఈ రోజు మీకు బూరెలు చూపిద్దామనండి. ఈ ఆయిబూరు అంటారు. మామూలు బూరెలు బాగుంటే శనగపప్పుతో ఆయిబూరు అనమాట. ఇది ఎలా చేయాలో ఏటో చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి అందరూ కూడా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. అందరూ కూడా ఒక లైక్ ఇవ్వండి నాకు. లైక్ అయితే చాలా విలువైందండి. లైక్లు వస్తే కనుక నా వీడియో ప్రమోట్ అవుతుంది.
సేవ్ చేయాలిగా.
నాకు లైక్ మాత్రం ఇవ్వండి, మర్చిపోవద్దు. Thank you, thank you so much.
చూసారా ఫ్రెండ్స్, శనగపప్పు నానబెట్టానండి. 3 అవర్స్ నానబెట్టుకుని ఇలా రుబ్బేసుకోవాలండి. తర్వాత ఇడ్లీల కింద పెట్టేసుకోవాలి. మొత్తం మెత్తగా మెదిపేసుకుని ఇందులో పంచదార పాకం మాత్రం ఎక్కువ పడుతుందండి. ఎక్కువ అంటే అర కేజీకి కేజీ పంచదార పడుతుందండి. అర కేజీ శనగపప్పు దానికి. ఎవరైనా వేసుకోవాలంటే జీడిపప్పు వేసుకోవచ్చండి. పప్పులు ఏ పప్పు అయినా వేసుకుని చేసుకుని, లేకపోతే ఉత్తిదే పూర్ణం చేసుకోవచ్చు. ఇందులో ఇవి వేసాను, ఫ్రూటీ ఫ్రూటీలు వేసానండి. ఇవి వేసి చేస్తున్నాను నేను. చాలా బాగుంటాయండి బూరెలు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది అనమాట బూరి. అంత ఆయిబూరి అంటారు దీన్ని. చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయండి, సూపర్గాని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా డీటెయిల్గా కావాలంటే కనుక నాకు కామెంట్ పెట్టండి. వీడియో ఇంకా క్లియర్గా నీట్గా తీసి ఎంత కొలతలు అన్నీ కూడా చెప్తాను. Thank you, thank you so much. చూసారా, బూరెలు బాగున్నాయి కదా? Thank you.